మహాశివరాత్రి సందర్భంగా దర్శి సమీపంలో ఉన్న తాళ్లూరు మండలంలోని లక్కవరంలో ఉన్న అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వనాథ ఆశ్రమంలో ఈరోజు రాత్రి 11 గంటలకు మహాయజ్ఞం, స్వామివారికి అభిషేకాలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా స్వామీజీ కోరారు.
భక్తులందరికీ మనవి. 26/2/2005 సంవత్సరం అనగా బుధవారం రోజు రేపు మహాశివరాత్రి సందర్భంగా మన అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర స్వామి ఆశ్రమం లక్కవరం గ్రామంలో ఏం చేసి ఉన్నటువంటి యొక్క ఆశ్రమంలో మహాశివరాత్రి అంటే మహాశివరాత్రి సందర్భంగా చేసేటువంటి యొక్క లింగ పూజ అత్యంత విశేషమైనటువంటిది కనుక ఈరోజు పరమశివునికి పగలు 4 జాములు, రాత్రి 4 జాములు కలిసి 8 జాముల పూజ అంటే 8 మహారుద్రాభిషేకాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఈశ్వరుడి పరంగా చేసేటువంటి యొక్క ఈ అభిషేకాలు అత్యున్నత వైభవోపేతంగా జరుగుతాయి కాబట్టి భక్తులందరూ కూడా అభిషేకాలు, సాయంకాలం ప్రదోషకాల అర్చన, సాయంకాలంలో చేసే స్వామికి బిల్వపత్ర పూజ.